LOTUS JANATHA NEWSకి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లిలో శివసేవక్ శివకిరణ్ దేశమంతా పాదయాత్ర చేస్తూ అనకాపల్లి గాంధీనగరంలో రామాలయానికి విచ్చేశారు. అతని యొక్క పాదయాత్ర ప్రధాన ఉద్దేశము భారతదేశంలో యువత వ్యసనాల నుండి విముక్తి కల్పించి దేశభక్తి కల్పించడం ప్రధాన ఉద్దేశంతో భారతదేశమంతా కూడా పాదయాత్ర చేస్తున్నారు. అట్లాగే అతను పాదయాత్రలో మాతృదేశం కోసం ప్రాణాలు అర్పించిన వారి కోసం వారికి ఘనమైన నివాళులుగా వారి జ్ఞాపకార్థము మొక్కలు నాటడము, అలాగే వైమానిక దైవిక రక్షణ కోసం ప్రార్థించడం ద్వారా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందడానికి తన వంతు సహకరిస్తున్నారు. ఇలాంటి మహానుభావుడు గాంధీనగరం రామాలయానికి విచ్చేసినప్పుడు అక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా శివకిరణ్కి ఘన సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంకుపల్లి సత్యనారాయణ, ఆలయ అర్చకులు ప్రదీపు, కూర్మనాథం మాస్టారు, ఆడారి రాజు, బిఎస్ఎన్ఎల్ రమణ, కాళహస్తి తదితరులు పాల్గొన్నారు.
మే నెల 25వ తేదీన పాదయాత్రకు శ్రీకారం చుట్టగా ఇప్పటి వరకు సుమారు 12,000 కిలోమీటర్లు పూర్తి చేసినట్లు. రోజుకు 35 కిలోమీటర్లు. ఎండల వల్ల 25కి పరిమితమయ్యారు రోజుకి.
12,800 కిలోమీటర్లు అంటే 3 సంవత్సరాలు అయిపోయింది.